Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఈ దెబ్బతో గుంటూరులో TDP జెండా ఎగరడం ఖాయం. ఇంతకీ విషయం ఏంటి అంటే, సాధారణంగానే గుంటూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉంటుంది. అఫ్కోర్స్ గత ఎన్నికల్లో కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఎదుర్కొందనుకోండి. అయితే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరుపైన ప్రజల్లో కొంత వ్యతిరేకత ఉంది. దానికి తగినట్టుగా తెలుగుదేశం పార్టీ కూడా ఆ అభ్యర్థులను సెలెక్ట్ చేసుకోవడంలో బాగా కసరత్తు చేసి సరైన వ్యక్తుల్ని ఎంపిక చేసుకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే గుంటూరు పార్లమెంటరీ అభ్యర్థిగా Pemmasani Chandrasekhar గారు, ఆయన అఫ్కోర్స్ బుర్రిపాలెంకి సంబంధించిన వ్యక్తి అనుకోండి, ఒక ఎన్ఆర్ఐ కూడా. అయితే తను ఇప్పుడు గుంటూరు ఎంపీ స్థానం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేయాలి అని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. దానికి తగినట్టుగానే అధిష్టానం అంటే chandrababu naidu గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ఇక అధికారికంగా డిక్లేర్ చేయలేదు కానీ దాదాపుగా ఆయన పేరు ఖరారైంది అన్నట్లుగానే ఉంది. అయితే ఆయన పార్టీకి గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసుకునే విధానం అయితే మాత్రం ఖచ్చితంగా అది ప్రజలకు బాగా దగ్గర అవుతూ ఉంది. ముఖ్యంగా ఆ గ్రౌండ్ లెవెల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ క్యాడర్ని, స్థానికంగా ఉన్న నాయకుల్ని కలుపుకుపోతూ ఉన్నారు. ఇవి కాకుండా ఆయన మరొక కొత్త వ్యూహం కూడా రచించారు. ఆ వ్యూహం ఏంటో తెలుసా? తెలుగుదేశం పార్టీ janasena కలిసి ప్రయాణిస్తున్న తరుణంలో రాబోయే ఎన్నికలకి సో ఆయన డైరెక్ట్గా janasena అధినేత pawan kalyan గారిని కూడా కలిశారు. ఇది ఒక మంచి వ్యూహంగానే భావించవలసి ఉంది. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ ఏమైనా సరే ఒకటి అర పర్సెంట్ కలవని క్రమంలో వారిని కూడా కలిపే ప్రయత్నంలో భాగంగానే మనం అనుకోవాల్సిన అవసరం ఉంది. దానికి తగినట్టుగా ఆయన దాదాపు ఒక గంట సేపు అనుకుంటా pawan kalyan గారితో ముచ్చటించినప్పుడు సో ఆయన భావాలు ఈయన భావాలు కూడా ఒకేలాగా ఉండడం అనేది కూడా కొంత కలిసి వచ్చే అంశం. పైగా పెమ్మసాని గారు ఎలా చెప్తున్నారు అంటే, pawan kalyan గారి విధి విధానాలు చూస్తే తనని తాను అద్దంలో చూసుకున్నట్లుగా ఉంది అన్నట్లుగా అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. సో ఇక్కడ janasena cadre, Telugu Desam party cadre బలంగా పని చేయాలి. ఆ పని చేస్తే ఖచ్చితంగా గుంటూరు జిల్లాలోనే ఆ ఎంపీ అభ్యర్థి కావచ్చు, అదేవిధంగా ఆ అసెంబ్లీ సెగ్మెంట్లలో కావచ్చు, ఈ విధంగా అందరం కలుపుకుపోతూ ఉంటే జెండా ఎగరవేయటం ఖాయం అనే ధీమాని కూడా వాళ్ళు వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్న ప్రజలకు కావచ్చు, అక్కడ స్థానికంగా ఉన్న నాయకులకు కావచ్చు, వాళ్ళందరికీ అందుబాటులో ఉంటూ భవిష్యత్తులో ఆయన ఎంపీ అయిన తర్వాత కూడా ఏ విధంగా ప్రజాసేవ చేస్తాను అనేది కూడా ప్రజలతో కూడా ముచ్చటించడం, దానికి తగ్గట్టుగా ఆయన ఒక క్లారిటీతో ఉన్నారు. సో ఏ విధంగా నిరుద్యోగులకి ఉపాధి కల్పించాలి, అదేవిధంగా అణగారిన వర్గాలకు ఏ విధంగా చేయూతనివ్వాలి, మహిళలకు ఏ విధంగా ఉండాలి, సో ఇటువంటి అంశాలన్నింటిపైన కూడా ఆయన సుదీర్ఘంగా కసరత్తు చేసి ఆ విధంగా ప్రజలందరికీ కూడా మంచి అవకాశాలు కల్పించాలి ఉద్యోగం లేని వాళ్ళకి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ఏవేవైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలన్నీ కూడా ప్రభుత్వం తరపున ఖచ్చితంగా చేపిస్తాను అన్నాడు. అది కాకుండా తన వ్యక్తిగతంగా కూడా అఫ్కోర్స్ ఆర్థిక పరంగా ఆయన కొంచెం బలంగా ఉన్నారు కాబట్టి ఇక్కడ స్థానికంగా ఎవరికి ఏ విషయం వచ్చినా కానీ ఇమీడియట్గా నేను ఉన్నాను అన్నట్లుగా ఆయన ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండడం అనేది ఆయన కలిసి వచ్చే అంశం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి కూడా చాలా బలం చేకూరుతుంది ఈ అభ్యర్థి ద్వారా అని నేను చెప్పేసి అనుకోవచ్చు. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే Pemmasani Chandrasekhar గారు తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేయాలి అని ఆయన ఉవ్విళ్ళూరుతున్నారు. అదే క్రమంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ కూడా ఈయనకు భరోసా ఇవ్వటం, అంతేకాకుండా ఆయన ఇటు జనసేనానితో కూడా కలవటం అనేది ఏ విధంగా సంకేతం ఇస్తుంది అంటే ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుపోయే తత్వం ఏ రాజకీయ నాయకుడికైనా ఉండవలసిన ప్రధానమైన లక్షణం ఇదే. ఎక్కడ ఎవరినైనా సరే కలుపుకుపోతూ ఉంటేనే వాళ్ళు నాయకులుగా ఎదుగుతారు, ప్రజాసేవ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రజలు కూడా ఆ నాయకులను గుర్తించి వాళ్ళకి అధికారాన్ని అయితే ఇస్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. మొత్తం మీద Pemmasani Chandrasekhar గారు అయితే మాత్రం ఒక ఎదుగుతున్న నాయకుడిగా తెలుగుదేశం పార్టీకి ఇటు janasena అధినేత pawan kalyan గారిని కూడా కలవటం వలన మొత్తానికి ఇది ఒక మంచి ఎసెట్గా అయితే భావించవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో ఈ దెబ్బతో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయటం ఖాయం ఈ గుంటూరు జిల్లాలో అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.